దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకుని రీతిగా ఆయన పాద సముఖంలో ఉండగలిగే ధన్యత మనందరికీ అనుగ్రహించినందును బట్టి ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసయ్య శక్తిగల నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్ దగ్గరలో ఉన్నాయా? తెరచి చూడండి, లేని పక్షం చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానాలు పాలుభాగస్తులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త రెండవ అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాటను చదువుతా ఉన్నాను. యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును కాక. తల వంచుకొని మూసుకుందాం ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. మహాగణుడవు, మనోహరుడవు, ఇదిగో ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలను బలపరుస్తున్నందుకు నీ స్తోత్రాలు. ఆత్మీయమైనటువంటి మేలులు దయచేస్తున్న స్తోత్రాలు. ఇదిగో నీ దాసుని ఈ కార్యక్రమం ద్వారా మీరు బలపరుస్తూ అనేక మందికి నీ మాటలు అందించి శక్తిని, బలమును, ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు. నీ చిత్తమైతే ఈ దినము కూడా అట్టి కృప, ధన్యత దయచేసి ఘనత మీరు పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సందర్భంగా పిల్లరా, చదివినటువంటి ఈ మాట, ఈ వచనాన్ని చాలా జాగ్రత్తగా గమనిద్దాం ఈరోజు. ఫస్ట్ గారండి, ఇది సర్వసాధారణంగా వివాహాలు జరిగేటప్పుడు లేక ఫంక్షన్స్లో మ్యారేజ్ ఫంక్షన్ చదువుతారు కదండి. ఈరోజు పిల్లరా, దీనిలో ఉన్న ఒక మాటను మనం గమనించాలి. నా సమయం ఇంకనూ రాలేదు అంటే దేవుని కార్యాల కొరకు మనం వేచి ఉండాలి. ఇక్కడ జరిగిన సంఘటన మనందరూ తెలుసు కదండి. కనాను ఊరిలో పెళ్లికి వెళ్ళాడు ఆయన, ద్రాక్షరసం అయిపోయింది. మరియా గబగబ వచ్చి తొందరపడిపోతుంది, అయ్యా ద్రాక్షరసం అయిపోయింది. కానీ ప్రభువారు వేచి చూస్తున్నాడు. గమనించాలి, సహనముతో వేచి ఉండడం అనేది తరచుగా దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో ఒక ఉన్నతమైనటువంటి విధానం. యేసుక్రీస్తు ప్రభువారికి అవసరమైన ఆహారం కంటే తన తండ్రి చిత్తమే అతి ప్రాముఖ్యమైన విషయమై ఉండింది. ఏమి చేయాలని తన తండ్రి కోరుతున్నాడో దానిని ఆయన తెలుసుకునేంత వరకు ఏమండి ఆయన సహనముతో కనిపెట్టుకునే ఉండేవాడు.
పరిస్థితులు ఎలా ఉన్నా ఆయన ఎన్నడూ కూడా భయాందోళనకు గురి కాకుండా ఆ పరిస్థితులలో ఆయన తండ్రి ఏం చేసేవాడు గ్రహించడానికి ప్రశాంతంగా ఆలోచన చేసేవాడు. అందుకే అంటాడు కదా, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కానీ తనది తను ఏమీ చేయడు, చేయనేరడు. ఆయన ఏటిని చేయునో వాటినే కుమారుడు అలాగే చేస్తానని చెప్పని సాక్ష్యం ఇచ్చాడు. అదే అధ్యాయం, ఆ యోహాను సువార్త ఐదో అధ్యాయం. పిల్లలు, ఇక్కడ కనాను ఊరిలో జరుగుతున్నటువంటి ఆ వివాహమందు ద్రాక్షరసం అయిపోయింది కదా, తెలుసు. ప్రభువా తల్లి మరియమ్మ అక్కడికి వచ్చింది, గబగబా ఏమండి సమస్య తెలియజేసింది ఆయనకి. ఆయన ఏమన్నాడు, చాలా నెమ్మదిగా, అమ్మా నాతో నీకేంటి పని, నా సమయం ఇంకా రాలేదు అని చాలా ప్రశాంతంగా ఆమెకు జవాబు చెప్పడం జరిగింది. అంటే ఆయన ఏం చేయాలో ఎలా చేయాలో అప్పటి వరకు తన తన తండ్రి నుంచి ఏమీ కూడా వినలేదు. ఏమండి, ఆ దాసులు సేద తీరి ఏమండి వేచి ఉండినప్పుడే యేసు వారికి ఆదేశాలు ఇవ్వడం ప్రారంభించాడు. బహుశా వారు వేచి ఉన్నటువంటి సమయంలో ప్రభువారు ఏమేమి అందుబాటులో చూడడానికి ఆ పరిశీలించి ఉండవచ్చు, పరిశీలన చేసి ఉండవచ్చు. పెద్ద నీటి బాణలు ఏమండి మరియు వాటిని నింపడానికి చాలినటువంటి నీళ్లు ఆయన కనబడి ఉండే. ఆ సమయంలోనే ఆయన పైనుండి ఆదేశాలను పొందుకుని ఉంటాడు. ఎంత గొప్ప దృష్టాంతమో చూడండి. అప్పటి వరకు ఏ ఎవరికి ఏ పని చెప్పలేదు. తండ్రి జవాబు కొరకు సహనం కొరకు వేచి చూశాడు, కనిపెట్టుకున్నాడు ఏం చెప్తాడో ఆయన ఆకాశం నుండి. ప్రియులరా, మన ఐహిక మనస్సు ప్రతి విషయాన్ని అది కూడా అప్పటికప్పుడే తెలుసుకోవాలని ఆశిస్తూ ఉంటుంది. ప్రభువా నేనేమి చేయవలను అని పౌలు దమస్కు మార్గములో ఆశ్చర్యంతో బిగ్గరగా కేకలు వేసినప్పుడు ప్రభు ఏమన్నాడంటే అందుకు సంబంధించినటువంటి సవివరమైనటువంటి పథకాన్ని ఏమీ ఇవ్వలేదు. ఆయన ఏం చెప్పాడంటే, సంసిద్ధంగా ఉన్న ప్రణాళిక ఇదిగో బాబు, దీని ప్రకారం నువ్వు చేయని చెప్పి ఇప్పుడు ఇవ్వలే. ఆయన ఏమన్నాడంటే, ఆయన లేచి పట్టణంకి వెళ్ళు, అక్కడ నువ్వేం చేయాలో అది నీకు అక్కడ తెలియచేపడుతుందని మాత్రం చెప్పాడు. కానీ సరే నువ్వు లేచిన వెంటనే కళ్ళు తెరువు, కళ్ళు తెరిచిన వెంటనే పొలం ఇలాంటివి ఏమీ చెప్పలే. ఇప్పుడు గమనించండి, అంత గొప్ప విద్యావంతుడైనటువంటి సౌలుకు ఇది చాలా అవమానకరమైన జవాబు విధంగా చెప్పాలంటే. అయితే దేవుడు ఎప్పుడు కూడా కేవలం ఒక్క మెట్టు మాత్రమే కనబరుస్తాడు, కేవలం ఒకే మెట్టు. గమనించాలి, దేవుడు మనకు చూపించేటువంటి తొలి మెట్టు కొన్ని పర్యాయాలు చాలా సామాన్యమైనదిగా మనం చూడడానికి చాలా తక్కువగా కనబడవచ్చు. కానీ మనలో అనే ప్రియులు గమనించాలి, మనలో అనేక మంది ముందు అడుగు వేయటానికి వెనుకంజ వేస్తాం.
కాబట్టి తర్వాత మెట్టు ఏదైతే ఉందో చేజారిపోతుంది. చివరకు సంపూర్ణమైనటువంటి మార్గ నిర్దేశకత్వమే మారిపోతుంది. పౌలు అడిగాడు, సౌలుగా మారి సౌలు అడిగాడు, ఏం చేయాలంటే ఒకే ఒక్క మెట్టు చెప్పాడు, వెళ్ళు ముందు అన్నాడు, అంతే ఆయన. ఇప్పుడు గమనించండి, ఆత్మవరములు అనేవి ఇవ్వబడ్డాయి. ఆ ఆత్మవరములు పునరుద్ధ పునరుద్ధబడడంతో ఒక ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తక్షణమే తెలుసుకోవచ్చును అనేటువంటి అభిప్రాయం ఉంది. అయితే ఇది అపవాది యొక్క అంతు లేనటువంటి కపటోపాయమే కానీ మరేమి కాదు. అందుకు మాట్లాడాడు, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవదూతల వారు ఉంటారు అని చెప్పి ఆ అపవాది మోసం చేశాడు ఆది దంపతులను. కానీ దేవుని ప్రత్యక్షత మరియు మార్గ నిర్దేశక విధానం ఎలా ఉంటుందంటే ఎల్లప్పుడూ ఇక్కడ కొంచెము అక్కడ కొంచెముగా ఉంటుంది. అది కూడా కేవలము చిన్నపిల్లల వంటి వైఖరి కనపరుచు వారికి మాత్రమే వాగ్దానం చేయబడింది. దేవుని స్తోత్రం చెప్పిన హల్లెలూయా. అనేక మంది ఈరోజు పిల్లలు గమనించిన ఓర్పు లేనటువంటి తమ నిర్ణయాల వల్ల ఏమంటే జీవితాలను పాడు చేసుకునే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. దేవునికి ముందుగా మనం పరిగెట్టకూడదు, ఏమండి, అలాగని వెనుకబడను కూడదు. విశ్రాంతి తీసుకునేటువంటి విధానమును ఆయన నుండి మనం నేర్చుకోవాలి. ఎండ కాస్తున్నప్పుడు వేసవికాలమున కూడా మేఘములు మంచు కురినట్లు దేవుని విశ్రాంతి ఉన్నదని వాక్యం జ్ఞాపకం చేసింది. కనుక ఒక్క మెట్టు నాకు చాలు ప్రభువా, ఆ మెట్టు చాలా సామాన్యమైనది, మన కంటికి చాలా చులకన కనబడుతుంది, అరే ఇది నాకు ఎందుకులే అని అనిపిస్తుంది. కానీ ఆ ఒక్క మెట్టే నీ జీవితంలో నిన్ను ఉన్నత స్థాయికి ఆ ఎక్కిస్తుందనడానికి ఒక గొప్ప నిర్దేశకత్వాన్ని ప్రభు ఉంచాడు. చాలామంది బైబిల్లో అనేక మంది భక్తులను చూసినప్పుడు ప్రారంభ దశలో చాలా స్వల్పమైన వారిగా, అల్పమైన వారిగా. వాస్తవానికి పాత నిబంధన సౌలు చాలా అల్పమైన గోత్రం ఉన్నవాడు. కానీ దేవుడు ఎన్నుకున్నాడు ఆయన్ని. ఎన్నుకొని ఏమంటే ఇశ్రాయేలు ప్రజలకు రాజుకని. గొర్రెల కాపరి దావీదు చాలా ఒక్క మెట్టే, ఆ ఒక్క మెట్టిన వారు ఎవరు కూడా చేజారి పనవలేదు, సద్వినియోగం చేసుకున్నారు. ఉన్నత శిఖరాలు అవరోధించి దేవుని యొక్క గ్రంథంలో మనమందరికీ మాదిరికరంగా ఏమండి ఉంచబడి. కనుక ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, మనకు కనబడినది ఒక్క మెట్టే అనుకోవచ్చు, కానీ ఆ ఒక్క మెట్టు ముందుకు వేయకుండా అడుగు వెనక్కి వేసామంటే వెనక్కి వెళ్ళిపోతాం, దేవుని ఆశీర్వాదాలు కోల్పోతాం. కనుక అట్టి స్థితిలో కాకుండా మరి యేసుక్రీస్తు ప్రభు వారు సహనముతో వేచి ఉండి ఆయన తల్లికి ఏ విధంగా సమాధానమో చాలా ఓర్పుతో కనుక ఉన్నతమైన గొప్ప కార్యం అక్కడ మనం చూసాం. కనుక ఉదయకాల సమయంలో అలాంటి సహనంతో మనం ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన.
ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ సన్నిధి మాతో ఉంచినందుకు స్తోత్రాలు. అద్భుతమైనటువంటి నీ మాటలు, కనాను ఊరిలో నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసయ్య చేసిన అద్భుతాన్ని చాలా స్పష్టంగా మరి సహనముతో వేచి ఉంటే అద్భుతాలు చూస్తాము, కనిపెట్టుకుంటే నీ కొరకు మరి గొప్ప కార్యాలు చూస్తామని విలువైన మాటలు చెప్పావు. కేవలం ఒక్క మెట్టు దూరంలో మేము ఉన్నప్పుడు ఆ ఒక్క మెట్టు ఎక్కడానికి సంకోచిస్తూ ఉంటే కనుక దానిని విడిచిపెట్టాలని ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం గద్దించింది. ఆ గద్యమును స్వీకరించి నీ వాక్యాన్ని నడిచే భాగ్యము ధన్యత మాకు దయచేయండి. ఈ కార్యక్రమం మరింతగా నీ నామ మహిమ అడిగినమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.